కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మరోసారి మోసపోతారు. మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మరోసారి మోసపోతారని కొండ విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి తాండూరుకు ఏమి చేశారని ఓట్లు అడుగుతున్నారో చెప్పాలని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు మండలంలో మంగళవారం పైలట్ రోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండలంలోని నారాయణపూర్ తదితర ప్రాంతాలలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి తాండూరుకు ఏమి చేశారో చెప్పాలన్నారు. వెనుకబడిన కులాల కోసం పోరాడిన వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, 6 గ్యారంటీలు చెప్పి ప్రజలను మోసం చేసిందని అన్నారు. మరోమారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మళ్లీ మోసం చేస్తారని అన్నారు. ఈ మధ్యకాలంలో చనిపోయిన రైతులకు రైతు బీమా రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే కరెంటు, త్రాగునీరు అందడం లేదని ఆరోపించారు. ప్రజలు ఎప్పుడైనా ఆలోచించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
అసలు 5 నెలల నుంచి ఏ ఒక్కరికైనా కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందా మీ ఊర్లో? మరి మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు నెలకు పారి మీటింగ్ పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్న ఆడబిడ్డ దొరకలేదు మార్కెట్లో. అది కూడా మనకు ఆశ చూపి మోసం చేసిన అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఇంకేమన్నాడు, మన అగో చదువుకుంటున్న మా చెల్లెళ్లకు స్కూటీలు ఇస్తా అన్నాడు కదా, స్కూటీలు నారాయణపూర్లా. మళ్ళా మన కేసీఆర్ ఉన్నప్పుడు కంటి రెప్పపాటు కూడా కరెంటు పోయేది కాదు. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి మనకు బ్రహ్మాండంగా కరెంటు వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే అది కూడా ఈయనకి చేతనైతలేదు, ఈ చేతగాని దద్దమ్మలకు కాంగ్రెస్ వాళ్ళకు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చేసరికి ఊరు నీళ్లు వాయే, రైతు బంధు పాయే, రైతు బీమా పాయే, కళ్యాణ లక్ష్మి పాయే, షాదీ ముబారక్ పాయే, లా పాయే అని చెప్పిందా లేదా? మరి నేను చెప్పింది నిజమవుతుందా లేదా? మరి ఆ రోజు వాళ్ళకేసారు. ఇప్పుడు ఏమైంది?
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.